అండి, welcome back our channel Jeevanajyothivodarevuvlogs. ఈరోజు వీడియో గురువారం కదా, ప్రతి గురువారం అయితే సంతలకైతే తీసుకెళ్ళి అమ్మేస్తామని తెలుసు కదా. ఈరోజు అయితే ఉన్న సరుకు అయితే చూపిస్తాను, చూసేయండి. ప్రజెంట్ టైం వచ్చేసి 1 అయింది. ఈ వీడియో నేను పోస్ట్ చేస్తాను. ప్రతి గురువారం అయితే నేను ముందుగానే వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే సాయంత్రానికల్లా 7ంటికి మన వీడియోస్ వస్తాయి కదా, అప్పుడైతే మరలా చాలామంది వీడియోస్ చూసిన వెంటనే పెడుతున్నారు, కానీ స్టాక్ అయితే ఉండట్లేదు అనమాట. అందుకని ఈసారి నుండి అయితే నేను గురువారం ఇంకా మధ్యాహ్నం 1-2 గంటలకల్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, వెంటనే అయితే పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో చాలా చేపలు ఉన్నాయి, కానగడతలు ఉన్నాయి. మెయిన్ నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా కానగడతలు రావట్లేదు రావట్లేదని. ఇప్పుడైతే కానగడతలు వచ్చాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఆల్రెడీ మనకి ఆర్డర్స్ వచ్చాయి కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను ఎలా సెలెక్ట్ చేస్తానంటే మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు చేప కండిషన్లో ఉన్న చేపలు ఉంటాయి, ఉప్పు చేపలు అంటే కండిషన్లో లేనివి కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇలా ఉంది కదా. మామూలుగా అయితే అక్కడ కొనేటప్పుడు ఇలాంటివన్నీ తీసేసుకొని ఇంకా ఇలాగా కటింగ్ క్లీనింగ్ చేసేసి అమ్ముతారనమాట. మనం ఏంటంటే ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తాను, మంచిగా ఉన్నవే సెలెక్ట్ చేసి తీసుకొని నేనైతే పంపిస్తాను అనమాట. చూస్తున్నారు, ఇవి ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని ఇవి తీస్తున్నాను. బాగున్నాయి, కండిషన్లో కూడా ఉన్నాయి. కండిషన్లో లేనిది ఉన్నది తెలుస్తుంది నాకు, అలా అనమాట. మనకి 1 కేజీ చేపలు అయితే కానగడతలో ఆర్డర్ ఉంది, అంటే చాలా ఆర్డర్లు పెట్టారు, వాటితో పాటు 1 కేజీ పెట్టారు. చూసారా ఎంత బాగున్నాయి కదా, కన్నుపోయింది గుడ్డుదనమాట ఇది. అయితే పంపిస్తాను. టైం కరెక్ట్గా 1 అయింది ఈ వీడియో తీసే సమయానికి. వినిపిస్తుందా అల్లారం? ఇవి కేజీ ఉంటాయి అనుకుంటున్నాను, ముందే ఎక్కువగా తీసాను, ఇంకా ఆరాలి. అయితే ఈరోజు పట్టుకెళ్ళిపోతాం కదా, రేపు కూడా ఆరపెట్టి నేనైతే వేస్తాను. అవన్నమాట కానగడతలు. ఇంక ఇవి వచ్చేసి సావడలు అనమాట. టైం ఉండదని ముందుగానే ప్యాక్ చేశారు. ఇవి ఏంటంటే savudalu, చప్పిడి savudalu ఆర్డర్ ఉంది, కానీ ఇవి కొంచెం బాగా అంటే తోలు జారిందనమాట.
కింద వైట్ కింద సిల్వర్.
అందుకని చెప్పేసి ఈ వారం అయితే నేను చప్పిడి savudalu వేయట్లేదు, వచ్చే వారం వేస్తాను. వచ్చే వారం అంటే ఒక 2 రోజులకు రెడీ అయిపోతాయి అనుకుంటాను, అప్పుడు వేస్తాను. ఇదిగోండి పార్లు, ఇది గులివింద. చాలామంది ఈ చేపనే శంకర అని చెప్పేసి అమ్మేస్తున్నారు. ఇది శంకర కాదు, ఇది గులివింద అంటారు దీన్ని. చూస్తున్నారా ఏ విధంగా ఉందో? ఇది గులివింద, గులివిందలు అంటారు కదా, ఇది గులివింద. శంకర కూడా దగ్గర పెట్టి చూపిస్తానండి. ప్రజెంట్ ఇందులో కనిపించట్లేదు కానీ. తర్వాత పార్లు, నేను చెప్పాను కదా పార్లు. ఇది ఒక పార, ఇది ఒక పార. ఇంకా మా ఆయనకి ఇష్టమైన పార్లు ఉంటాయి, చూపిస్తాను. అవి ఎక్కడున్నాయంటే అక్కడ. ఓని అమ్మాయి పడిపోయేదాన్ని కొంచెం, అది అవ్వాలా కదా, చూపిస్తానండి.
ఉప్పు చూసారా ఎంత క్వాలిటీ ఉప్పు కనిపిస్తుందా మీకు? కొంచెం రాలింది, ఇది చూపిస్తున్నాను. ఇంత క్వాలిటీ ఉప్పు అయితే వాడతారనమాట. మీరు చూసారో లేదో చాలా చోట్ల ఉప్పు నల్లగా ఉంటుంది. ఆ ఉప్పులోని చేపలు ఉప్పు పెడతారు. అది ఉప్పు ఏంటంటే మీరు ఉప్పు తయారు చేసేది మీకు గల్లీలు తెలుసా? ఆ గల్లీలోకి వెళ్తే మీకు మా ఆయనకి ఇష్టమైన పార్లు అన్నారు కదా, పార్లు అంటారు వాటిని, కార్లు అంటారు. మీకు అక్కడ కొన్ని పార్లు చూపించ, ఇదిగోండి. ఇవి మా ఆయనకు భలే ఇష్టం. సందావ పార అని కూడా అంటారు వీటిలే, సందువాలా ఉంటుందని. కానీ సందావ పార కాదు, కాల్చుకుంటే భలే ఉంటుంది. మా ఆయనకి మాత్రం చాలా ఫేవరెట్ అనమాట ఇది. కాల్చుకోవాలి, పొయ్యి మీద అయినా పర్లేదు, గ్యాస్ మీద అయినా పర్లేదు. పొయ్యి మీద అయితే బెటరు గ్యాస్ మీద కంటే, గ్యాస్ ప్రమాదం కదా. అది బాగుంటాయి. ఇంక చిన్న చిన్న బుడ్డ కొరకలు, ఈ బుడ్డ కొరకలు కేజీ 150, 100, 50 సీజన్ బట్టి అనమాట. చిన్న చిన్నవి ఇవే కదా. ఏంటి నీట్గా కోసేసి ఇలాగ పొట్ట బాగలాగా తీసేసి చేప చేప జాన్ని వండేసుకోవచ్చు. ఇది చేప మీరు తీసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంది, మేమే క్లీన్ చేస్తామని అది కేజీ 600, 500 చెప్తున్నారు. ఈ చేపలేనండి. కావాల్సిన వాళ్ళు నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, వెంటనే కాల్ చేయండి. ఇకపోతే ముళ్ళు చేపలు కూడా ఉన్నాయి చాలా, కానీ నేను ముళ్ళు చేపలు ఎప్పుడు మీకు పెట్టట్లేదు, ఎందుకంటే మీకు తినడం రాదని. ఒకవేళ ముళ్ళు చేపలైనా పర్లేదండి మేము తింటాము పెట్టండి వీడియో అంటే అవి కూడా నేను తీసి పెడతాను. ఆల్రెడీ ఇందులో ఉన్నాయి, ఎక్కడెక్కడ పెట్టట్లేదు. ఇక గొరకలు, Cheelukalu, పార్లు ఇవి ఉన్నాయన్నమాట. సారీ, ఇంకొకటి ఏంటి కిలాడి జల్లలు, జల్లలు తెలుసు కదా, జల్లని ఇంగ్లీష్లో ఏమంటారో కానీ జల్లలు కూడా అయితే ఉన్నాయి, చూస్తున్నారా? జల్లలు చాలామంది చాలా ఇష్టంగా తింటారు, నాకైతే ఇష్టం ఉండదు, అందుకే ఎక్కువగా జల్లలు వీడియోలు పెట్టను నేను. కావాలి మేము తింటామంటే నేను వీడియో పెడతాను. ఇక బొమ్మిడై ఉంది, ఇదిగోండి బొమ్మిడై తోలు తీశారు, ఫ్రెష్గా ముక్కలు కటింగ్ చేస్తే నీట్గా ఉంటుంది. కావాలంటే మీరు కాల్ చేయండి, పంపిస్తాను. ఇంక ఇవన్నీ ఆరలేదు, నాకు ఆర్డర్ ఉంది కానీ ఆరలేదు, ఫ్రెష్గా ఉన్నాయేమని ఫ్రెష్గా లేవు, అందుకనే పంపించట్లేదు. నా దగ్గర ఆర్డర్ పెట్టుకుంటే ఈ బెనిఫిట్ అనమాట, ఏదో ఒకటి పంపించాను, ఫ్రెష్గా ఉంటేనే పంపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది ఇప్పటికే నా దగ్గర ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి నేను ఎంత క్వాలిటీగా ఇస్తానో అదనమాట. ఇవి ఇంకా ఆరలేదు, ఇవి మార్కెట్కి తీసుకెళ్ళట్లేదు. ఉప్పు చేపలు అయితే ఒకరోజు ఎండిని తీసుకెళ్ళిపోతారేమో కానీ ఈ చప్పడి మాత్రం పూర్తిగా ఎండిన తర్వాతే తీసుకెళ్తారు. 3 రోజులు మినిమం, 3 రోజులైనా సరే ఎండాలి అవి తీసుకెళ్ళాలంటే, లేదంటే ఇంకా చేపల నుంచి పురుగులు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అదనమాట ఈ వారం వీడియో అయితే ఇది. నాకు మళ్ళీ వీడియో వెంటనే అప్లోడ్ చేయాలి కదా మీరు. సారీ ఆ సావడాలు చూస్తే గుర్తొచ్చింది, ఇక్కడ ఉప్పు సావడాలు ఉన్నాయి, మీకు వీడియోలో చూపించలేదు. ఆల్రెడీ స్టేటస్లో పెట్టేశాను నేను ఈ ఉప్పు సావడాలు ఉన్నాయని. అంటే అన్నప్పుడు రావు కదా, అంటే సీజన్ వారీగా ఎప్పుడు వస్తే చెప్పలేం. ఆల్రెడీ ఇది చెన్నై అమ్మకి నేనైతే తీసి పెట్టాను 4 పెద్ద సైజు. ఫోన్ కూడా పట్టట్లేదు అందుకని సరే దూరం ఉండి. ఇదిగో ఇంకా ఆరలేదు. ఇవి ఈరోజు దేవునివి, కానీ ఆర్డర్ ఉందన్నమాట. అందుకని వాళ్ళు తీసుకొచ్చేయమన్నారంట, తీసుకెళ్ళిపోతున్నారు. కాకపోతే ఏంటంటే మగ్గిస్తారనమాట అన్నీ వాళ్ళు. ఇదిగోండి చాలా పెద్ద చేపలు అనమాట ఇవి. చూస్తున్నారు కదా, పెద్దవే. సైజుల వారీగానే రేటు, చిన్న వాటికి పెద్ద వాటికి ఒకటే రేట్ అయితే వేసాను నేను. సైజుల వారీగానే వేస్తాను. కటింగ్ చేయమంటే కటింగ్ చేస్తాను, లేదు చేప జాని పంపంటే చేప జాని పంపిస్తాను అనమాట. ఇవైతే ఈ వారం వేస్తున్నాను. ఇంకొకటి మీకు Cheelukalu చూపిస్తాను, పెద్దవి. పెద్ద గొరకలు ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే సముద్రంలోని అదేదో అవుతుంది చేపకిని, పురుగు ఉదేసిందని ఏదో అంటారు దాన్ని. దానివల్ల ఏమవుతుందంటే చేపక కండ మొత్తం పోతుంది ఒక్కొక్క ప్లేస్లో, తల దగ్గర, ఇంకా ఎక్కడ అలా జరిగితే అక్కడ డ్యామేజ్ అయిపోద్ది అనమాట. ఆ చేపలు చాలా పెద్దగా ఉన్నాయి, కానీ అంటే చూడటానికి బాగాలేదంటారు కదా. చూడండి ఇది ఎంత పెద్ద చేప, చాలా పెద్ద చేప. ఏముంది, ఈ మొక్క పోతుంది, ఈ మొక్క పోతుంది, ఇక్కడ ఇలాగా ఇలాగా ఇదంతా మిగులుతుంది అనమాట. ఇంకా చాలా పెద్ద చేప ఒకటి చూపిస్తాను, పెద్ద చీలుకుంది. దాని కాస్ట్ పండుగ తెలుసు కదా, పండుగలాగా ఉంటుందని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి చూసారా, నా చేయి పెట్టాను.
అది ఎలా ఎత్తి చూపించు, పైకి ఎత్తు చాలు.
ఇలా అనమాట పెద్దది తెల్లగా వచ్చేస్తుంది అనమాట. అక్కడ పురుగు ఉన్న చోట తెల్లగా కండే ఉండదు. మనం ఇక్కడ వరకు తీసేస్తే ఇది మొత్తం ఇంకా చూడు ఎంత పెద్దదో అదనమాట. అవి మామూలుగా అయితే బాగా ఉంటే ఐస్కి వెళ్ళిపోతాయి, ఇంక సైజు కూడా పెద్దది వస్తే రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇలా చిన్న డ్యామేజ్ రావడం వల్ల మనకి తక్కువ కాస్ట్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. అంతేగాని ఇంకేం లేదు. ఇది కూడా బాగానే ఉంది. ఇంకా Cheelukalu ఎక్కువ ఉన్నాయి, కానగడతలు ఉన్నాయి. ఇంకా ఏ చేప కావాలన్నా ఆ చేపలు ఉన్నాయన్నమాట. ఈ వీడియో చూస్తే మీరు వెంటనే ఆలోచించవద్దు, మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి, నేనైతే పంపించేస్తానండి. ఇప్పటివరకు వీడియో చూసిన చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తూ వీడియో చూస్తున్నారు. ఒక లైక్ ఇస్తే నాకు సపోర్ట్గా ఉంటుందండి. అంటే లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే యూట్యూబ్ మన మాట వింది కదా, లైక్లు కామెంట్స్ దాన్ని బట్టే మన వీడియోని షేర్ చేస్తుందంట, మనం చెప్పినంత మాత్రాన చేసేదంట. అందుకని మీరు ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటి వరకు చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫీలింగ్స్ ఏంటనేది కామెంట్ చేయండి. మీకు చేపలు కావాలా లేదా ఏంటనేది. ఒకవేళ ముందు నా దగ్గర ఆర్డర్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ ఫీడ్బ్యాక్ అయితే తెలియచేయండి. వాట్సాప్లో చెప్తున్నారు, వాట్సాప్లో కాకుండా ఇందులో చెప్తే నాకు కొంచెం సపోర్టబుల్గా ఉంటుంది.